ప్రేమను పంచండి, నలుగురి సంతోషం కోసం ఏదైనా చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
సామి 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 సాముల్లోన ఆసామి, నువ్వు సన్నా సన్నగా చూడంగానే సిగురించింది భూమి.
మీరు వెళ్ళొద్దు స్వామి. స్వామి
నీతో మాట్లాడాలి, లోపలికి రా.
చెప్పండి స్వామి, ఏటో చెప్పాలన్నారు, ఏంటి స్వామి?
చెప్పాలో వద్దో అర్థం కావడం లేదు. చెప్పడం సృష్టి ధర్మం కాదు, చెప్పకపోవడం గురుధర్మము కాదు. కానీ నువ్వు నా ప్రియ శిష్యుడివి, అందుకే చెప్తున్నా, వద్దు, ఈ పెళ్లి వద్దు. నీ కూతురికి కుదిర్చిన ఆ సంబంధం రద్దు చేయి.
అదేమిటి స్వామి?
నిన్న రాత్రి భవిష్యత్ దర్శనం జరిగింది. నీ కూతురు భవిష్యత్ కనిపించింది. ఈ పెళ్లి జరిగితే తను సుఖంగా ఉండలేదు. అష్టైశ్వర్యాలతో అల్లారు ముద్దుగా పెరిగిన నీ కూతురు అష్ట దరిద్రం అనుభవించాల్సి వస్తుంది.
స్వామి,
బ్రతికినంత కాలం ఏడుస్తూ బ్రతకాల్సిందే. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో.
అంటే బిడ్డ ఎంతో ఇష్టపడింది, నిన్న అవునని చెప్పి ఈరోజు కాదంటే బుజ్జమ్మ బాధపడుతుంది స్వామి.
దారిని పోయే దరిద్రాన్ని నెత్తిన పెట్టుకుంటానంటావేంటి? తెలిసి తెలిసి ఈ పెళ్లికి నువ్వొప్పుకున్నా నేనొప్పుకోను. పోనీ నిజం చెప్పు, ఈ సంబంధం నీకేమన్నా నచ్చిందా?
నాకు పెద్ద ఇష్టం లేదు స్వామి, మీరు చెప్పారని ఒప్పుకున్నాను.
నీకు ఇష్టం లేక, నాకు ఇష్టం లేక, ఆ పైవాడికి ఇష్టం లేక, కట్టుకున్నాక ఆ పిల్ల సుఖపడక ఎందుకయ్యా ఇదంతా? వద్దు, ఈ పెళ్లి వద్దు. ఏంటి శివప్రసాద్?
ఇప్పుడంటే మంచి చెడు చెప్పడానికి తమరున్నారు, తమరు వెళ్ళిపోయాక ఏంటా అని.
ఆ విషయం కూడా ఆలోచించి నీ కూతురు జాతకానికి సరిపోయి ఒక అద్భుతమైన సంబంధాన్ని చూశాను.
ఎవరు స్వామి?
ఎవరో కాదు, నా ప్రియభక్తుల్లో ఒకడైన గజపతి కొడుకు. నీకిష్టమేనా?
స్వామి, అన్నీ తెలిసిన వాళ్ళు, భవిష్యత్తు చూసిన వాళ్ళు, మీరు చెప్పింది జరగకుండా ఎప్పుడైనా ఉందా? మీ ఇష్టం స్వామి.
నాయనా వేద, బయట గజపతి ఉంటాడు, రమ్మను.
పిలిచారా స్వామి?
చెప్పండి స్వామి.
ఇతను శివప్రసాద్. గజపతి, ఇతని కూతుర్ని నీ ఇంటి కోడలుగా చేసుకుంటావా అని అడగడానికి పిలిచాను. చేసుకుంటావా?
స్వామి, ఒకసారి మా అబ్బాయిని కూడా ఓ మాట అడిగి.
అడుగుతున్నది నేను. చేసుకుంటావా లేదా? చేసుకుంటావా లేదా?
తమ ఆజ్ఞ స్వామి.
ఇక మీరు బయలుదేరండి.
భలే ఉన్నావు, పిల్లల్ని ఎత్తుకెళ్ళేవాళ్ళ.
నా డబ్బులు.
వాళ్ళతో వెళ్ళు, ఇస్తారు.
అది జరిగింది.
అసలు ఎవడరా నువ్వు? నాకు ఎలా దాపురించావు? నువ్వు నన్ను ఎప్పుడైనా చూసావా? నేను నిన్ను ఎప్పుడు చూడలా. నువ్వు ఆ గజపతి గారు కలిసి నా జీవితంతో ఆడుకోవడం ఏంట్రా? అయిపోయింది, నా లైఫ్ అడ్డంగా మడతాడిపోయింది. ఎవడో గొట్టం కడితో అంజలి పెళ్లి జరిగిపోయింది. ఛా, ఎందుకు బతకడం? ఏ వెనకలా కూర్చున్నా? లే లే, నన్ను ఏదో ట్రైన్ కింద.
అంజలి పెళ్లి ఇంకా కాలేదు. ఇవాళ మధ్యాహ్నం మూడున్నరకి, అది హైదరాబాద్లోనే.
హైదరాబాద్లో
మాదాపూర్లోని శివప్రసాద్ గెస్ట్ హౌస్ లో పెళ్లి.
సరే పద వెళ్దాం.
ఎక్కడికి?
జరిగిందంటూ అంజలి ఫాదర్కి చెప్పాలి. ఇప్పుడు ఏం చేయాలన్నా నీ ఒక్కడ వల్లే అవుతుంది. వాడు నువ్వు చెప్తేనే వింటాడు, అంజలి నాకిచ్చి పెళ్లి చేస్తాడు. దయచేసి పద రా.
నా వల్ల కాదు, నేనక్కడికి రాలేని పరిస్థితి. నన్నిప్పుడు చూస్తే ఆ గజపతిగాడు కాల్చి పారేస్తాడు. అంతెందుకు, ఆ ఫొటోస్ బయటపడితే శివప్రసాదే నన్ను చంపేస్తాడు.
ఛా, సరే బాస్, మన ఇద్దరం ఒక డీల్కి వద్దాం. నీకు నీ పాప బతకాలి, నాకు నా ప్రేమ కలవాలి. దానికి ఒకటే మార్గం.
ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని.
చేయాలి.
ఈ కృష్ణుని నీ దగ్గర పెట్టుకో, మనకు అంత మంచి జరుగుతుంది.
వామ్మో, నేను రాను సార్.
రారా.
నిన్నేమైనా పేరెంటర్ రమ్మంటున్నా బే?
నమస్కారం.
ఏం చేశాడు?
చాటింగ్ లో చీటింగ్ సార్.
చాటింగ్ లో చీటింగ్?
అవును సార్. ఈ బేవకూఫ్ గాడు వీడే ఎన్టీఆర్ అని చెప్పి, మహేష్ బాబు అని చెప్పి ఓ ఫారెన్ పిల్లని పటాయించింది సార్.
మహేష్ బాబు అండి,
అంతేగాక వీళ్ళ తల్లి క్యాన్సర్ అని, వీని తమ్మునికి ఎయిడ్స్ అని చెప్పి, స్వైన్ ఫ్లూ అని చెప్పి సినిమా కష్టాలని చూపెట్టి లక్ష లక్షలు గుంజింది సార్.
స్వైన్ ఫ్లూ సార్,
తీరా అమ్మాయి ఆడికెళ్ళి ఇండియాకు వచ్చి వీని అందాన్ని చూస్తే ఏముంది sir, full shock sir. Cheating case పెట్టింది sir.
That is not cheating actually.
ఏరా, ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నావా? నా జ్యూరిస్డిక్షన్ లో ఏ ఆడపిల్లకైనా అన్యాయం జరిగితే నేను ఊరుకోనన్న సంగతి నీకు తెలియదా?
ఆ ఇది అన్యాయం సార్. అది మీ జ్యూరిడిక్షన్ కాదు కదా, ఈ దేశం కూడా కాదు, అమెరికా.
నా స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టాక ఏ ఆడపిల్ల అయినా సరే, అది అమెరికా అయినా అంబర్పేట అయినా ఒకటే, ఈ బాడియాగాడిని తీసుకెళ్లి జీవితంలో చాటింగ్ చేయకుండా తోవండ్రా.
అబ్బా సార్, అబ్బా అయ్యా అబ్బా
పదండ్రా. వరి అమ్మాయిడికి ఇంకా సరిపోలేదు.
Sir cell phone sir, అబ్బా రింగ్ టోన్ సార్, అబ్బా Bommarillu sir, Dil Raj sir, Bhaskar sir, Prakash Raj sir, అయ్ Venkatesham
ఒర్ని ఇక్కడ ఉన్నావేంట్రా?
యమ కొట్టుడు కొట్టారా? అబ్బా ఫోన్ రింగ్ అయినా మళ్ళీ కొట్టారా?
ఎస్ఐ గారు ఏంటి సార్ మా వాడిని ఎలా తీసుకొచ్చారు? ఏమైంది సార్ అసలు?
ఈడొక పెద్ద ఇంటర్నేషనల్ క్రిమినల్.
ఆ ప్రూఫ్ ముందే క్రిమినల్ క్రిమినల్.
ఏదో తెలియక చేశాడు, వదిలేండి సార్.
ఏడోళ్ళు ఏందో అసలు అర్థమవుతలేదు. ఇంత చేసినా ఇంకా లవ్ ఏందో.
ఏమైందిరా?
వీడిని వదిలేమంటుంది.
ఏ
వీడిని అది చాలా డీప్ గా లవ్ చేసిందట. వీని అందం చూసి కాదు, ఆ గదేంది ఆ ఆత్మను చూసి, ఆ గా మనసును
ఆత్మగా సార్, మనసు.
తోలు తీస్తా.
చూసి ప్రేమించిందంట. కోపం మొత్తం పోయిందట. కేసు విత్డ్రా చేసుకుంది.
ఆహా,
ఎస్ఐ గారు నన్ను నమ్మండి సార్, మళ్ళీ ఇలా జరగకుండా చూసుకుంటాను. నిన్నటి వరకు లవ్ అన్నావు, ఇప్పుడేమైంది?
ఇదిగో నువ్వు అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకు. నేను అమెరికా పిల్లని పెళ్లి చేసుకోను.
ఏ ఏ రాగం?
ఏ రోగం పెట్టి నేను మహేష్ ఫోటో పెట్టినట్టే అది ఈ అమ్మాయి ఫోటో పెట్టిందిరా.
జెన్నిఫర్ లోపేజు.
నువ్వు గుర్తుపెట్టావా? నీ గుర్తుపట్టలేదురా. వచ్చిన ఫోటో ఇది కాదు, అదిగో.
వారిని
Hi darling, please marry me.
తను చూసావారా?
Darling, please marry me.
పెళ్ళప్పుడు కాలు గంటల బాంబర్తో వచ్చింది. మన ఇద్దరు ఇక్కడ నుంచి jump.
Please darling,
ఈ డ్రెస్ ఏంటి, ఈ ప్లేస్ ఏంటి, పోలీసులు ఏంటి, ఏంట్రా ఎందుకు ఇక్కడ తీసుకొచ్చావు?
ఏం లేదురా, చిన్న అడ్వెంచర్ చేద్దామని.
అడ్వెంచరా? నాకు చిన్నప్పటి నుంచి సాహసాలు చేయడం అంటే భలే ఇష్టం రా. ఈ సుమో గాలిద్దామా, ఆ బైక్ సీట్ చింపేద్దామా, ఏం చేద్దాం చెప్పరా చెప్పు.
అవేం కాదురా, లోపల ఎవిడెన్స్ రూమ్ లో మనకు కావాల్సిన ఫోటోలు నెగిటివ్లు ఉన్నాయి, అవి ఎత్తుకొచ్చేద్దాం అంతే.
ఏం కావాలి
సార్? డీసీపీ గారిని కలవాలి సార్.
ఈ రోజు కలవటం కుదరదు.
ఈ రోజు ఎలాగైనా కలవాలి సార్.
చెప్తుంటే అర్థం కావట్లేదయ్యా. Good morning sir.
sir నమస్కారం Sir.
ఎవరు మీరు?
నేను విష్మేకర్ ఫౌండేషన్ వాలంటీర్ అండి. ఇతను క్యాన్సర్ పేషెంట్ సార్, తొందరలోనే పోతాడు. ఇలా సడన్గా పోయేవాళ్ళ ఆఖరి కోరిక తీర్చడం మా ఫౌండేషన్ లక్ష్యం అండి. ఇతనికి వన్ డే ఏసీపీగా ఉండాలన్నది కోరిక సార్. మేము కమిషనర్ గారి దగ్గర పర్మిషన్ లెటర్ కూడా తెచ్చాం సార్.
దాస్ వీళ్ళిద్దరు ఈ రోజంతా ఇక్కడే ఉంటారు.
సార్,
ఈ రోజుకి ఇతనే నీ కేసీపీ.
ఈ ఒక్కరోజు ఏ పోస్ట్లో ఉంటే ఆ పోస్ట్లో ఉండడం మంచిగా ఉందిరా బాయ్. నాకు ఇంకా ఛాన్స్ వస్తే హోమ్ మినిస్టర్ అయ్యి నాకు నేనే ప్రమోషన్ ఇచ్చుకొని ఎస్ఐ అయిపోయేటోన్ని.
<laughs> What an idea sir G. A C P గారి ప్లేస్ అంతా చూస్తారని చూపించమ్మా.
ఇది స్ట్రాంగ్ రూమ్.
ఓహో బాగుంది.
ఆగుర్రి, ఇది రికార్డ్ రూము, ఇది ఎవిడెన్స్ రూము.
ఇది మా డీసీపీ గారి రూము.
బా సూపర్గా ఉంది.
ఇందులో వెపన్స్ ఉంటాయి.
ఆహా, ఓ ఏ కూర్చో.
ఆహా, ఏసీపీ గారికి అన్నేరుక మస్తు హుషారున్నాడు.
ఆ, ఆ.
పనంతా నేనే చేయాలనా? గంట సేపటి నుంచి కొట్టి కొట్టి చేతులు పడిపోతున్నాయి.
మళ్ళీ షురు చేసిర్రు.
ఏయ్, అంత ముందు గంట సేపు నేను కొట్టాను కదా, ఎవరు చేసే పని వాడు చేయాలి.
నువ్వు కొట్టింది వాడిని ఐస్ మీద పడుకోబెట్టి కింద ఉంటాడు కాబట్టి అది చాలా ఈజీ. ఇప్పుడు ఆయన్ని పైన కట్టేసి కొడుతున్నాను. కొట్టి కొట్టి ఒళ్ళు హోనమైంది. అయినా నిన్ను కాదు, సైకిల్ దొంగని ఈ రేంజ్ లో కొట్టమని ఆర్డర్ వేసిన ఏసీపీ అనాలి.
అదంతా నాకు తెలీదు.
సీనియర్స్ ఎలా ఉండాలో నేర్చుకో.
పెద్దనాయనా ఏందే
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నీ పని నేను ఎందుకు చేయాలి?
ఇల్లు?
ఏం మాట్లాడుతున్నావు?
ఏయ్
నా పని నేను చేస్తాను
వాళ్ళకేదో
గమనుకోర్రి,
అంతే.
చెప్పి వెళ్ళిపోతాం.
ఊకే గిట్ల కొట్లాడితే ఎట్లా? అరే మలిగా, నువ్వు అర్ధగంట కొట్టుపో.
సైకిల్ దొంగతనం చేసినందుకే వాళ్ళు చైన్ తెప్పారు, నువ్వేమో టాస్క్ ఫోర్సులో దొంగతనం అంటున్నావు.
ఏ ఏం కాదులేవే.
ఆ నీకేం కాదు, నాకే కర్మ కర్మ.
గాంతో లొల్లేందుకే నీకు? నువ్వు ఒక బీపీ గోలేసుకో. ఏడికి పోయిర్రు ఇల్లు?
ఇన్ని డబ్బాలు ఉన్నాయంట్రా, వీటిలో ఎక్కడ ఎతకాలి? ఒరే సినిమా స్క్రిప్ట్ రా. అమ్మో ఒరే ఇలా అయితే రోజంతా ఎతికినా కష్టం రా.
Two thousand ten, two thousand nine, two thousand eight. లేదురా, వీటిలో ఉండదు. ఎందుకంటే ఈ బాక్సులన్నీ రెగ్యులర్గా ఎవిడెన్స్ కోసం కోర్టు తీసుకెళ్తారు. ఏదైనా పాత దాంట్లో పెట్టుంటాడు.
అంటే ఓల్డ్ ఇయర్ ఎతకాలి.
కరెక్ట్, ఖచ్చితంగా పాత దాంట్లోనే ఉంటుంది.
Nineteen ninety eight, ninety seven, eighty six, seventy eight, seventy seven, seventy seven last రా.
ఏడికి పోయిర్రా పోయి?
ఏసీపీ గారు ఈ ఏరియాలోకి బీటుకు వచ్చారు.
సరే నడు రే, ఇంకో బ్లాక్ చూపిస్తా.
అక్కర్లేదు, మా ఏసీపీ గారు టైర్డ్ అయిపోయారు. ఈ రోజుకి ఇంక చాలు, మేము వెళ్ళిపోతాం.
అది కాదురా లేడీ కానిస్టేబుల్.
నర్మే.
అంటే పోలీస్ జాబ్ అప్పుడే బోర్ కొట్టిందా?